నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే అది మీకు నోటిఫై అవుతుంది, మీరు చూడొచ్చు. And you are free to comment. Avadhani. బహుశా రాజకీయాల్లో ఏదో ఒక ఎమోషన్ ఉంటే కానీ, ఎమోషన్ ప్రజల్లో కలిగిస్తే కానీ ఆయా పార్టీలు తాము అనుకున్న లక్ష్యాలు నెరవేర్చుకోవడం, తాము అనుకున్న సీట్లు సంపాదించడం సాధ్యం కాకపోవచ్చు. ఇది ఎందుకు వస్తుందంటే, ఒక వారం క్రితం అనుకుంటా సుమారుగా భారత రాష్ట్ర సమితి అధ్య కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు ఆయన ఒక అంశాన్ని ప్రస్తావనలోకి తీసుకొచ్చారు. అదేమిటి అంటే, హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం కాబోతోంది, మీరు కనుక భారత రాష్ట్ర సమితి సభ్యులని లోక్సభకి పంపకపోతే దీన్ని ఎవరు అడ్డుకోలేరు, అడ్డుకోరు అని చెప్పి చెప్పుకొచ్చాడు. రైట్, బాగుంది, చెప్పడం బాగుంది. అయితే ఒక విషయం అంటే, రేపు జూన్ సెకండ్ నాటికి హైదరాబాదు ఉమ్మడి కేంద్రపాలిత ప్రాంతంగా ఉండడం పూర్తవుతుంది. పదేళ్ల పాటు ఇది ఉమ్మడి సారీ ఉమ్మడి రాజధాని, కేంద్రపాలిత ప్రాంతం ఉమ్మడి రాజధాని. ఉమ్మడి రాజధానిగా ఉన్నదాన్ని పదేళ్ల తర్వాత అంటే రేపు ఇరవై నాలుగు జూన్ సెకండ్ నుంచి ఇది కేవలం హైదరాబాద్కి మాత్రమే రాజధాని అవుతుంది. ఆ గడువు పూర్తి కాగానే దీన్ని కేంద్రం కేంద్రపాలిత ప్రాంతంగా చేసి తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది అనేది కేటీ రామారావు ఆరోపణ. రైట్, లాజికల్గా whether he is right or wrong ఆ విషయం పక్కనెడితే, వాస్తవానికి గత పది సంవత్సరాల్లో ఇటు ఇటువైపు ఎటువంటి ప్రయత్నం జరగలేదు. గత పది సంవత్సరాల్లో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ తాను అనుకున్నది అనుకున్నట్టు చేయగలిగింది, చెప్పింది చెప్పినట్టు చేయగలిగింది. ఒకటి, హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటిస్తామని చెప్పి ఇప్పటివరకు బీజేపీ ప్రకటించలేదు. That is one. Second, ఎంత వివాదాస్పదమైన ఏది రామజన్మభూమి కానీ, త్రిపుల్ తలాక్ కానీ, హైదరాబాద్ జమ్మూ కాశ్మీర్ కానీ, ఇటువంటి విషయాలు అంటే వాటిలో చెయ్యి పెడితే అది కాలుతుంది, రేపు పొద్దుట తనకి ఒక సెక్షన్ నుంచి అసలు పూర్తిగా ఓట్లు పడవు అనే భ అనే విషయం చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ బీజేపీ తాను ఏమనుకుందో అది చెప్పింది, ఏం ఏం చేస్తానందో అది చేసింది. ఇప్పటివరకు హైదరాబాద్ గురించి హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తామన్న ప్రస్తావన ఇప్పటివరకు అయితే లేదు. ఓకే, రైట్, రామారావు గారికి ఎటువంటి భయాలైనా ఉండొచ్చు, ఆయన ఎందుకైనా ఇచ్చేయచ్చు. మేబీ ఇంకొకసారి ఈ స్థానిక ప్రాంతీయ ఇష్యూలని రే రేకప్ చేస్తే కానీ అసలు బీఆర్ఎస్ సర్వైవల్ సమస్య కనుక అట్లా చేసి ఉండొచ్చు, whatever it is. Right, అంటే వాస్తవానికి పన్నెండు మంది కాదు, మొత్తం పదిహేడు మంది ఎంపీలు బీఆర్ఎస్ వాళ్ళు నెగ్గారు అనుకోండి. Can they stop Narendra Modi or B J P or N D A? తాము కనుక హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేయదలిస్తే వీళ్ళు ఆపగలరా? ఖచ్చితంగా ఆపలేరు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను అందరికీ అర్థమయ్యేలాగా. చూడండి, రామజన్మభూమికి సంబంధించి ఇష్యూని సాల్వ్ చేశారు కదా, త్రిపుల్ తలాక్ ఇష్యూ సాల్వ్ చేశారు కదా. ఈ రెండు ఊరికే మామూలు issues. Okay, just let us go a step ahead. Jammu and Kashmir. Jammu and Kashmir స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక రాష్ట్రము. అక్కడ ఒకటి రెండు విషయాలు నేను కూడా విదేశాంగం ఒకటేను, కరెన్సీ దీనికి సంబంధించి ఏవో ఒకటి రెండు విషయాలు తప్పిస్తే మిగిలిన విషయాల్లో స్థానిక గవర్నమెంట్కే సు సుప్రీం పవర్. అక్కడ ఏమైంది? భారతీయ జనతా పార్టీ గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా, అంటే వాస్తవానికి జనసంఘంగా ఉన్నప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ జమ్మూ కాశ్మీర్ విడిగా స్వతంత్ర ప్రభుత్వం ఉండాలని వ్యతిరేకిస్తోంది. బీజేపీగా పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ఆవిర్భవించిన తర్వాత చాలా స్పష్టంగా అప్పటి నుంచి ఇప్పటివరకు చెప్తోంది. దాదాపు నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాలుగా చెప్తున్న మాటని తన అధికారంలో తనకి పూర్తి పవర్ వచ్చి తాను చేయదలిచిన తర్వాత ఒక్కసారి తనకి మొత్తం కా కాంప్రహెన్సివ్ కంప్లీట్ మెజారిటీ వచ్చిన ఆ పని చేసింది. ఎవరు ఆపగలిగారు? కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు దానికి వ్యతిరేకం కాదా? బీఆర్ఎస్ వ్యతిరేకం కాదా? లెఫ్ట్ పార్టీ వ్యతిరేకం కదా? వీళ్ళందరూ కలిసి కూడా దాన్ని ఆపలేకపోయారు కదా. So if at all B J P wants to make Hyderabad as union territory, కేంద్రపాలిత ప్రాంతంగా కనుక బీజేపీ దీన్ని చేయదలిస్తే భారత రాష్ట్ర సమితి, కాంగ్రెస్ కాదు కదా, ఏ పార్టీ దాన్ని ఆపలేదు. వాళ్ళు కనుక చేయదలిస్తే. ఎప్పుడు when they got absolute B J P కనుక కేంద్రంలో అబ్సల్యూట్ మెజారిటీ వచ్చి ఓకే త్రీ సెవెంటీ సీట్స్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఫోర్ హండ్రెడ్ సీట్స్ అప్ అప్కే బార్ చార్ సో పార్ అని చెప్పి వాళ్ళు నినాదంతో ముందుకెళ్తున్నారు. మేబీ వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి ఏమిటి అనేది ఇప్పుడు మనం గెస్ వర్క్ చేయక్కర్లేదు. కానీ వాళ్ళకి వాళ్ళు అనుకున్నన్ని సీట్లు వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చేయదలిచింది చేస్తారు. కేంద్రపాలిత ప్రాంతం అయితే వాళ్ళు ప్రకటించలేదు. మేబీ రామారావు గారికి ఉన్న సమాచారం మేరకు ఆయన చెప్పింది రైట్ అయితే అయి ఉండొచ్చు. నిజంగా వాళ్ళు అది చేయదలిస్తే వీళ్ళు ఆపలేరు. మీరు పదిహేడు సీట్లు ఇచ్చినా వీళ్ళు ఆపలేరు. కనుక కేవలం ఇంకొకసారి తమ అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి లేదా తమ పార్టీకి మరిన్ని ఓట్లు తెచ్చుకోవడానికి రామారావు గారు చేస్తున్న ప్రయత్నం తప్పిస్తే ఇది వేరొకటి కాదు. మీ అవధానం.